నమస్కారం. ఓం నమో పార్వతే పతే, హర హర మహాదేవ్. ఈరోజు హిందూ సంఘాల ఆధ్వర్యంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారికి దక్షిణ కాశీగా పేరు పొందిన vemulawada rajanna ఆలయాన్ని ఏదైతే ప్రభుత్వం డెవలప్మెంట్ చేస్తుందని చెప్పి ముందుకు వచ్చిందో దాన్ని ఒక హిందువుగా, మహాదేవుని భక్తుగా నేను స్వాగతిస్తున్నాను. కానీ ఇంతవరకు ప్రభుత్వం దానికి సంబంధించిన ఒక డిపిఆర్ కానీ, దానికి సంబంధించి స్థానికులకు కానీ ఎలాంటి ఒక డిజైన్ని వివరించకుండా మేము అట్లా చేస్తాం, మేము ఇట్లా చేస్తాం అని చెప్పి ఏదేదో మాటలు సోషల్ మీడియా ద్వారా లీక్ చేస్తారు. ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా లీక్ చేసిన విషయాన్ని మీరు పట్టించుకోవద్దని చెప్పి ఈఓ గారు, మళ్ళీ గౌరవ కమిషనర్ గారు చెప్పారు. మళ్ళీ అదే సోషల్ మీడియా ద్వారా మా అన్నలు ఏదైతే రవీందర్ గౌడ్ గారు కానీ మిగతా అన్నలు కానీ vemulawadaలో ఏదైతే అక్రమంగా దర్గా నిర్మించారు, దానివల్ల మా హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి రాబాయ్, ఆ తుర్కోల బొంద మాకెందుకు రాబాయ్ అని చెప్పి వేడుకుంటే సోషల్ మీడియా ద్వారా వచ్చిన దాన్ని తీసుకొని కేసేసి, మళ్ళీ సోషల్ మీడియా ద్వారా మళ్ళీ మీరు చేస్తున్న ఈ ప్రచారాన్ని హిందూ ప్రజలైన మేము అయోమయ స్థితిలో పడిపోయినాం. ఈ ప్రభుత్వం ద్వారా మేము ఒకటే కోరుతున్నాం, అయ్యా మీరు vemulawada rajanna ఆలయాన్ని నిర్మిస్తున్నారు, దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ ఎలా నిర్మిస్తుర్రు? గర్భాలయం పెడుతుర్రా లేకపోతే దాన్ని తొలగించి మొత్తాన్ని నిర్మిస్తుర్రా అని కోరుతున్నాం. ఇప్పుడు కాశీ విశ్వనాథ్ కారిడార్ నిర్మించారు, భక్తులకి దర్శనాన్ని కల్పిస్తూనే ఆ కారిడార్ని డెవలప్మెంట్ చేశారు. అదేవిధంగా మీరు కూడా భక్తులకి దర్శనం ఇస్తూ దాన్ని డెవలప్మెంట్ చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే హిందువులలో మరీ ముఖ్యంగా నేను ఒక ఎస్సీని, మా ఎస్సీలకు ఆరాధ్య దైవం శివుడు. మేము పుట్టగానే మా అయ్యా అమ్మ మొదట చూపించిన దేవుడు శివుడు. మేము దక్ష అయినాక మొదట ఆఖరికి చూసే దేవుడు కూడా శివుడు. అలాంటి శివుడి ఆలయాన్ని మూసి మా మనోభావాలను దెబ్బతీయకుండా అయ్యా మీరు శివాలయాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ దర్శనాన్ని కల్పించవలసిందిగా కోరుతున్నాం. అదే విధంగా హిందూ సంఘాల్లో ఎవరైతే అన్నలు ఏదైతే ఉద్యమాన్ని లేబట్టిర్రో అక్రమంగా అక్కడ మా మనోభావాలను దెబ్బతీస్తూ దర్గాని నిర్మించిర్రో ఆ దర్గాన్ని తొలగించి మా ఆలయాన్ని కాపాడాలని అన్నలు చేపట్టిన ఈ పోరాటానికి ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి తరఫున సంపూర్ణ మద్దతు తెలుపుతామని చెప్పి కోరుతూ అక్కడ ఆలయాన్ని నిర్మించుకుంటాం, కాపాడుకుంటాం, దర్గాన్ని తొలగించుకుంటాం. హర హర మహాదేవ.